హాయ్ అండి అందరికీ. ఈరోజు పండుగ సరుకు అయితే వచ్చేసింది. బెల్లం, కుంది బెల్లం అండి, అసలు బెల్లం, కుంది బెల్లం, పావు కిలో గడ్డలు అవి. అది వచ్చి పచ్చెనగపప్పు. పచ్చెనగపప్పు సంచి తెచ్చామండి ఒకసారి బస్తా. ఈ పండగ సీజను బస్తా ఊడదీశానండి. సీలు బస్తా తీసుకొచ్చారు ఒకసారి. బెల్లం బాక్సులు 2 తీసుకొచ్చాము. తర్వాత చింతపండు, కందిపప్పు 5, ఎల్లిపాయలు. బెల్లం చూడండి ఎంత బాగుందో. ఇది పచ్చెనపప్పు అండి, క్వాలిటీ చాలా బాగుంది పచ్చెనపప్పు. కేజీ వచ్చి 78, 76 అలా అమ్ముతాము. పంచదార, మినపగుళ్ళు, ఇవి ఉస్మానియా బిస్కెట్లు 2 ప్యాకెట్స్ తెచ్చారు. మరి ఇంట్లోకో దేనికో తెలియదు. గాలిపటాలు మనం తెచ్చినవి అవి పోయినాయి, మళ్ళీ కూడా తీసుకొచ్చాము. ఇవి వచ్చి 5 రూపాయల గాలిపటాలు, రూపాయి లాలీపప్ ఇది, రోబో సోపు. ఇవి 5 రూపాయల జీలకర్ర ప్యాకెట్లు, 10 రూపాయల జీలకర్ర ప్యాకెట్లు, వాము. ఈ సంక్రాంతికి అడుగుతారు కదా వాము జీలకర్ర చెక్కల్లోకి, చెక్కగారెల్లోకి, అందుకే తెప్పించాను. యాలకులు కూడా తెప్పించాను, అది వీడియో తీయటం మర్చిపోయాను. ఇదండి ఈరోజు పండుగ సరుకులు.